అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Anakapalli నియోజకవర్గం తుమ్మపాలలో నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకుని అంబేద్కర్ జయంతి వారోత్సవాల్లో భాగంగా అనకాపల్లి మండలం తుమ్మపాలలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర S C corporation director, Telugu Desam party రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి సబ్బవరపు గణేష్ ప్రారంభించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రిబ్బన్ కట్ చేసి క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన యాభై క్రికెట్ జట్లను గణేష్ అభినందించారు. ఈ సందర్భంగా సబ్బవరపు గణేష్ మాట్లాడుతూ ఈ క్రికెట్ టోర్నమెంట్ ఈ- ఈ నెల ఒకటవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు జరుగుతుందన్నారు. ఈ టోర్నమెంట్ లో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, తృతీయ బహుమతిగా పదిహేను వేల రూపాయలు అందజేయనున్నట్లు ఆయన తెలియజేశారు. ఇందిరా కాలనీ మా సంక్షేమ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో తుమ్మపాల సర్పంచ్ తట్టా పెంటయ్య నాయుడు, మా సంక్షేమ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు అధ్యక్షులు కొత్తపల్లి జయరాజు, వైస్ ప్రెసిడెంట్ దిమ్మల అర్జునరావు, కోశాధికారి మూర్తి ప్రవీణ్ కుమార్, సెక్రటరీ కాను ప్రదీప్ కుమార్, జాయింట్ సెక్రటరీ తాటి బుడ్డ చంద్రశేఖర్, కోఆర్డినేటర్ లంబా విజయ్ కుమార్, ఆడారి గోవిందరావు మాస్టారు, కొత్తపల్లి చిరంజీవి, కూటమి నాయకులు కర్రిబాబి, అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, పంచాయతీ పెద్దలు పాల్గొన్నారు.
Please subscribe our channel A P Power News.